దేవునికి స్తోత్రం. ఈ దిన ఆదియు అంతమునైన దేవాదేవుడైన యెహోవా శుభవాగ్దానం. నేనే అల్పయు ఓమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 6వ వచనం. ప్రియా ఆదియు అంతమునైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? ఆ మహిమాస్వరూపుడి యొక్క మహాకృప నిరంతరం మీతో మీ కుటుంబంతో నిలిచుండుగాక. మన ప్రియ ప్రభు అల్ఫయు ఒమేగయు అనగా ఆది అంతములైన వాడు. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను అని ప్రభు తన కుడి చేతిని మన మీద ఉంచి మాట్లాడుచున్నాడు. ప్రకటన గ్రంథం 1:18లో. ఆయన మనలను ప్రేమతో కౌగిలించుకొని నేను అల్ఫయు ఒమేగనై ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. అల్ఫా అనున్నది గ్రీకు భాషలో మొదటి అక్షరం. దానికి మూలకారకుడు స్థాపించేవాడని అర్థం. దేవుని బిడ్డలారా, ప్రభువే మన ఆశీర్వాదాలకు అల్ఫాగా ఉన్నాడు. తల్లి గర్భంలో ఆయన మనలను సృష్టించాడు. రాజుకు దావీదు ఇలా చెప్పుచున్నాడు, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు పాపకుడివై ఉంటివి. తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవించి చేస్తున్న వాడవు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానం చేయుదునని కీర్తన 71:6లో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనలను చూసి గర్భంలోనే నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని అని మాట్లాడుచున్న మన ప్రియ ప్రభు యిర్మీయా 1:5లో. మన విశ్వాస జీవితంలో ఆయనే అల్ఫా. దేవుని బిడ్డలారా, ఆయనే మన విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడైన మహిమాన్వితుడైన. మన విశ్వాస ప్రారంభము అల్పముగాను నిన్ను దాని అంతము మహా అభివృద్ధి గలదై ఉండును. దేవుని బిడ్డలారా, సులువుగా చిక్కులు పెట్టు పాపములను ప్రతిభారం విడిచిపెట్టవలనని మనుషుల హేళనను లక్ష్యపెట్టక మన ఎదుట ఉంచబడిన పందెంలో ఆశానిగ్రహం కలవారమై ఓపికతో పరిగెత్తుదాం. మన ప్రియ రక్షకుడైన దేవాదేవుని మహింపరుద్దాం. అల్పమైన ప్రారంభమును గూర్చి ఆలోచింపక గొప్ప మహిమగల అంతము కొరకు ఎదురుచూచూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుదాం. ప్రభు కొరకు ఉత్సాహంగా సేవ చేద్దాం. మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు, అంతం వరకు మీతో కూడా ఉండి మిమ్మలను నడిపించగల మహిమాన్వితుడు. ఆయనే అల్ఫా, ఆయనే ఓమేగా, ఆయనే మొదటివాడు, కడపటివాడు, ఆయనే జీవించున్నవాడు. గర్భం నుండి నన్ను తీసినవాడు నీవే కదా. నేను నా తల్లి యొద్ద స్థానం ప్రాణం చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి.
దేవాదేవుని బిడ్డలారా, ఆ మహిమాన్వితుడైన ప్రభు, ఆ సర్వోన్నతుడైన దేవుడు, ఆ సర్వశక్తి సంపన్నుడైన దేవాదేవుడు మన జీవితంలో ఆయన ఎన్నెన్నో అద్భుత కార్యములు చేస్తున్న అధినేత ఆయన, మహామహుడైన ఆ మహాగణుడు ఆయనే మొదటివాడు, కడపటివాడు, అల్ఫా ఒమేగా ఆది ఆయనే గనక ఆయన నామాన్ని స్తుతించి మహింపరిచి గనపరిచి ఆయన మనకిచ్చిన ఈ శుభవాగ్దానం ద్వారా సమస్తానికి ఆధిపత్యం వహించిన అద్వితీయనాథుడు, సమస్తం మీద కూడా మరి విజయం పొందిన విజయశీలుడు, ఆ జీవముగల దేవుని నామమునకు మహిమార్థంగా ఇప్పుడే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ మొదటివాడు, కడపటివాడైన మా ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకిచ్చిన ఈ శుభవాగ్దానం ద్వారా అల్ఫయో ఒమేగా నేనే అని మీరు అంటున్నారు, ఆదియు అంతము నేనై ఉన్నాను అంటున్నారు మీరు. దేవా, దయచేసి మా దిక్కు మొక్కు, మా ఆశ్రయం, మా దుర్గం, మా జీవం మీరే. మా ప్రతి అవసరక్కర కూడా తీర్చి మాకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేయగల గొప్ప దేవుడు, మన విశ్వాస వీరులుగా, యోధులుగా, ప్రార్థనాపరులుగా మమ్మల్ని చేసి మీ మార్గం గుండా మమ్మల్ని నిరంతరం నడిపించమని నా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.